2007లో ఎమ్మెల్సీ ఆయన, సంవత్సరం జెడ్పీటీసీ ఉన్నాడు, మళ్ళీ 2 సంవత్సరాలు ఎమ్మెల్సీ వచ్చింది. 7లో ఎమ్మెల్సీకి నిలబడ్డాడు. ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు నేను అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా కదా, టీఆర్ఎస్లో ఉన్న అప్పుడు 28 ఓట్లు ఉన్నాయి, జెడ్పీటీసీలు 2, ఎంపీటీసీలు, ఈ ఓట్లు మొత్తం కలుపుకుంటే టీఆర్ఎస్ మహబూబ్నగర్ జిల్లాలో 28, 29 ఉండే. అప్పుడు నన్ను రేవంత్ అన్నాడు నన్ను, ఏమని, సతీష్ నీవు ఎట్టయినా సరే కేసీఆర్ నొప్పించి టీఆర్ఎస్ ఓట్లు మనకు పడేటట్టు చూడాలి. అప్పుడు నేనేం చేసిన, నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి, నేను జెడ్పీటీసీ అయిపోయింది. revanth reddy గారు, నేను బిజినపల్లి జెడ్పీటీసీకి నిలబడ్డా టీఆర్ఎస్ నుంచి. revanth reddy గారు ఇండిపెండెంట్గా మిడ్జిల్లో నిలబడ్డాడు. మిడ్జిల్ జెడ్పీటీసీగా నిలబడ్డాడు, ఆయన జెడ్పీటీసీగా గెలిచిండు. నేను వాళ్ళ బిజినపల్లిలో జెడ్పీటీసీ టీఆర్ఎస్ నుంచి నిలబడ్డా, కారు గుర్తు నుంచి. నాకు సాయం కూడా చేసిండు revanth reddy గారు. అంటే ఇద్దరం ఒకటి కదా. అయితే ఆయన, ఎందుకంటే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ క్యాండిడేట్ అయితే నేను గెలిస్తే నేను కూడా అతనికి సపోర్ట్గా ఉండేది. అట్లా నేను జెడ్పీటీసీ బిజినపల్లి, ఆయన మిడ్జిల్, ఇది జరిగింది. ఆయన గెలిచిన జెడ్పీటీసీ. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు 2007లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ టీడీపీ సపోర్ట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, అక్కడ కాంగ్రెస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఈయన ఇండిపెండెంట్ నిలబడాడు. టీఆర్ఎస్ 29 ఓట్లు జెడ్పీటీ ఓట్లు ఉన్నాయి, ఏ ప్రజాప్రతినిధులు, MPTC, ZPTC, local body, MLC. Revanth Reddy గారు ఇండిపెండెంట్ నిలబడాడు. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్న నన్ను, సతీష్ భాయ్ నువ్వేం చేస్తావు, టీఆర్ఎస్ను ఒప్పియాలి. టీఆర్ఎస్ను ఒప్పించి కేసీఆర్ను ఒప్పించి, అప్పుడు జిల్లా అధ్యక్షుడు ఎవరు, చెర్లకోల లక్ష్మారెడ్డి, జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే, ఆయన జిల్లా అధ్యక్షుడు. ఆడ నేను ఎస్ఎస్ఎల్ మా పార్టీ కార్యదర్శి. మీ ఇద్దరు, నేను లక్ష్మారెడ్డి ఇద్దరం దోస్తులు, revanth reddy గారు నేను దోస్తులం. అప్పుడు ఏం చేసిండు revanth reddy గారు, ఎమ్మెల్సీ ఎన్నికలలో నాకు చేయమని. అప్పుడు ఏం చేసినాం, అందరినీ చేసినట్టుగా నేను టీఆర్ఎస్ ఎంపీటీసీ జెడ్పీటీసీలో నేను.
ఓకే అన్న, ఇప్పుడు
అయితే ఆ జెడ్పీటీసీ ఎన్నికలలో సతీష్ మాదిగ సపోర్ట్ లేకపోతే ఎమ్మెల్సీ గెలవడు. ఆయన 17 ఓట్లతోనే గెలిచిండు. ఎవరు? revanth reddy గారు 17 ఓట్లతోనే గెలిచిండు. నేను 28, 29 ఓట్లలో 27 ఓట్లు వేయించిన. 27 ఓట్లు టీఆర్ఎస్ ఎంపీటీసీ వేసిరు. అంటే గెలిచింది అంటే ఎంత మెజార్టీతోనా? 17. అంటే నా మిత్తు ఆ రోజు నేను వరంగల్ మీటింగ్, ఈయన గెలుపు రోజు నేను వరంగల్ మీటింగ్ కూడా టీఆర్ఎస్ మీటింగ్, నేను ఈయన ర్యాలీ పాల్గొన్నా. ఆ రోజు బిగ్గర కౌలించుకుని revanth reddy ముందు ముద్దాన్ని నేను. ఎందుకొరకు నాకు revanth reddy అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఆ రోజు నాకు నా కూతురు పుట్టినరోజు, మా డాక్టర్ చదువుతున్న మా కూతురు యొక్క పుట్టినరోజు వచ్చిండు revanth reddy. నాకు అంత క్లోజ్ అతను, ఆ రకంగా ఆప్యాయంగా ఉన్నోళ్ళం మేమంతా. అయితే.